ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు తాజాగా తన కోనసీమ పర్యటనలో మాట్లాడిన దిష్టి మాటలు ఏవైతే ఉంటాయో, దిష్టి మాటలు అంటే ఆంధ్రప్రదేశ్ విభజింపబడడానికి పచ్చగా ఉన్న గోదావరే కారణం అంట. ఏందో అసలు, ఏం పాపం, ఏం అసలు ఏందో అర్థం కదా ఆయన ఏం మాట్లాడతారు ఆయనకైనా. ఆయన గోదావరిలో కోనసీమలో ఉన్నటువంటి కొబ్బరి చెట్ల మీద తెలంగాణ వాళ్ళ దిష్టి పడింది, అందుకే ఇవి ఇక్కడ వాడిపోతున్నాయి, ఎండిపోతున్నాయని. అసలు ఒక రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మాట్లాడేసిన మాటలు ఇవి. హుందాతనం, బాధ్యతగా లేకుండా. సరే, అటు సైడ్ అధికారంలో ఉన్న వాళ్ళు ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళకి చాలా సన్నిహితులు, క్లోజ్గా ఉన్న వాళ్ళు కాబట్టి ఎవరు నోరు తెరిచి పెద్దగా ఎక్కువ మాట్లాడుతున్నట్లేరు. సోషల్ మీడియాలో కొన్ని మీమ్స్ అవి ఇవి తప్పితే. ఓ సోషల్ మీడియాలో మీమ్స్ అంటే గుర్తొచ్చింది, మామూలుగా రావట్లే అసలు. దాని మీద అప్పుడే కార్టూన్లుగానే వచ్చేసాయి. ఒక ఆమె గోడవతల నా మీద మాట్లాడుతుంటుంది, ఏమో వదినా ఈరోజు పోపు అంతా కనుక మొత్తం మాడిపోయింది, కూర అంతా ఘాటు వాసన వచ్చేస్తుంది, మా ఆయన ఏమంటాడో ఏమో అని అంటే, అవతల ఆమె అంటది, దానికి నువ్వేం చేస్తావులే వదినా, ఎదురింటోళ్ళది దిష్టి తగిలిందని చెప్పు మీ ఆయనకు. ఎదురింటోళ్ళ దిష్టి తగిలితే మా ఇంట్లో పోపు ఎందుకు ఎండిపోతుంది, ఎందుకు మాడిపోతుంది వదినా అని అంటే, ఆ తెలంగాణలో దిష్టి తగిలితే గోదావరిలో ఉన్న కొబ్బరి చెట్లు ఎండిపోవట్లే, అట్లే ఇది కూడా చాలా రకరకాలుగా. ఒకడు ఫెయిల్ అయ్యి క్లాస్లో లాస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళ తండ్రి అడుగుతూ ఉంటారట, ఏరా నువ్వు ఇంత తక్కువ మార్కులు వచ్చినాయంటే, క్లాస్ ఫస్ట్ వచ్చిన వాళ్ళ దిష్టి నా మీద పడింది, సో వాళ్ళ దిష్టి నా మీద పడింది కాబట్టి లాస్ట్ వచ్చినా వాడేమో ఫస్ట్ వచ్చిండు అని చెబుతున్నారు. అంటే ఇటువంటివన్నీ వచ్చేసినాయి, ఎప్పుడు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అండ్ తాజాగా తెలంగాణ రాష్ట్ర సమితి, సరే ప్రస్తుత భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ ఆ సీనియర్ నేత మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు మీడియాలతో మాట్లాడే క్రమంలో కొందరు మీడియా మంత్రులు ఇదే వ్యాఖ్యల మీద స్పందించమని అడిగారు. తెలంగాణ నాయకుల దిష్టి తగిలి అట్లా కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయంట కదా, ఏమంటారు? ఆయన బిగ్గరగా నవ్వేసింది. బ్రెయిన్లెస్, పిచ్చి చేష్టలు, పిచ్చి మాటలు, బ్రెయిన్లెస్ అనేసారు ఆయన. బ్రెయిన్లెస్, మెదడు పని చేయకుండా, నాలుగు కంట్రోల్ లేకుండా ఏది బుద్ధి పడితే అట్లా మాట్లాడితే ఇట్లే మాట్లాడతారు. ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ ఉప ముఖ్యమంత్రుల. బ్రెయిన్లెస్, పిచ్చి మాటలు, తిక్క మాటలు అనేసాడు ఆయన. అన్ని మాటలు అనేసిండు. బ్రెయిన్లెస్, పిచ్చి మాటలు, తిక్క మాటలు, బ్రెయిన్ పనిచేయక నాలుగు కంట్రోల్ లేక ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు అక్కడ ఎక్కువ పోతారు, అక్కడ వాళ్ళు ఇక్కడ ఎక్కువ వస్తారా, అక్కడ వాళ్ళు ఇక్కడ ఎక్కువ వస్తారు. తగిలితే హైదరాబాద్కు వాళ్ళ దిష్టి తగలాలి కానీ మా దిష్టి వాళ్ళకి ఎట్లా తగులుతుంది? బ్రెయిన్ పనిచేయాలి కదా మాట్లాడేటప్పుడు అన్నారు సీరియస్గా. ఫస్ట్ బిగ్గరగా నవ్వేనా.
ఆయన సీరియస్గానే స్పంది, ఇట్లాంటి వాళ్ళు ఉప ముఖ్యమంత్రులు ఏంది నిజమే. అక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తే మా హైదరాబాద్ మీద దిష్టి తగలాలి కదా, మేము అక్కడ పోం కదా, మా దిష్టి తగలదు కదా, వాళ్ళ దిష్టి మాకు తగలాలి అని. సో లేనిపోయినవన్నీ గెలికి అది అసలు ఏం మాటలు అవేందో యా పుస్తకాల్లో రాశారో మనకైతే తెలియదు. ఆ రెండు లక్షల పుస్తకాల్లో యా పుస్తకంలో రాసిండ్రో ఏం పడు. కోనసీమలో కొబ్బరి చెట్లు రెండు రాష్ట్రాలను విడగొట్టేసిందని చెప్పి యా పుస్తకంలో రాసిండ్రు ఏం పడో అబ్బా. మనం చదివిన పుస్తకాలు ఏమైనా రాసి పెట్టారేమో మరి. ఇట్లాంటి వాళ్ళు ఈయన మాట్లాడారు కదా, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా రచయితలు ఉంటే రాసిన రాసి ఉంటారు.